కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును వినటం వలన రోజంతా దేవుని కాపుదల మరియు ఆ దైవాది దేవుని యొక్క మెండైన దీవెన ఆశీర్వాదములు కలుగును. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. ఆమెన్, హల్లెలూయా. ప్రియ సహోదర సహోదరి, మన దేవుడు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి అయిన దేవుడు, మన యొక్క ప్రతి అవసరము తీర్చే దేవుడు, కష్టాలలో కన్నీళ్లలో మన వెన్నంటి ఉండి మనలను ధైర్యపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు, గాయములను కట్టు దేవుడు, గాయములను మాన్పగల దేవుడు మనకుండగా మనము భయము చెందవలసిన అవసరము లేదు, దిగులు చెందవలసిన పని లేదు. మనము నమ్ముకున్న దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు మనల్ని ఆదుకుంటారు. నా పరిస్థితిని బట్టి నాకు అందరూ దూరంగా ఉంటున్నారు, ఎన్నాళ్ళు ఈ శ్రమలు, ఎన్నాళ్ళు ఈ బాధలు అని కృంగిపోవద్దు. ప్రియ సహోదర సహోదరి, నేను ఇంతగా ప్రార్థిస్తున్నాను, నేను ఇంతగా దేవుని ఆరాధిస్తున్నాను, వాక్యము అనుసరించి జీవిస్తున్నాను, నాకెందుకు ఇన్ని శ్రమలు, నాకెందుకు ఇన్ని అవమానములు, నాకెందుకు ఇన్ని ఆర్థిక ఇబ్బందులు అని కృంగిపోవద్దు. దేవుడు వాక్యము ద్వారా సెలవిచ్చుచున్నారు, గుండె చెదిరిన వారిని బాగు చేయును, వాని గాయములను కట్టును అని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నారు. దేవుని యందు నమ్మిక ఉంచి ఆయనను విశ్వసించేవారు, ఆయన యందు నిరీక్షణ ఉంచిన వారు ఓర్పుతో ఆయన కార్యముల కొరకు కనిపెట్టుకొని ఉండాలి. మన దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మనం ఊహించిన వాటికన్నా అధికముగా దయచేయగలరు. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయన కార్యములకై ఓర్పు కలిగి నిరీక్షణ కలిగి జీవిద్దాం. దేవుడు తప్పకుండా మన పట్ల అద్భుత కార్యములు జరిగించగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కాటుచున్నవాడని, వారి గాయములన్నీయు కాటుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలను అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనం లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయిన వారిని తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారిని గాయములను కట్టండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతం మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను కాపాడండి. అధికారులను కాపాడండి. దేశ నాయకులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించడానికి తగిన జ్ఞానమును అనుగ్రహించండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, ప్రమోషన్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel.
God bless you.